లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చేయమని ఇంజనీర్లకు రిక్వెస్ట్ చేసిన తర్వాత ఇంజనీర్లు మాతో టైం తీసుకొని మీ అభిప్రాయాల మేరకు అలీసాగర్ లిఫ్ట్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈరోజు స్టార్ట్ చేసినాం. తప్పనిసరిగా గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు మనకు నిజాం సాగర్కి వెళ్ళి నీళ్లు రాక ఇబ్బంది పడుతున్నప్పుడు, పంటలు పండించుకునేక ఇబ్బంది అయినప్పుడు మీ ఇబ్బందులను చూసి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, మేము ఎమ్మెల్యేస్గా మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చేసాం. 3 ఫేజ్లో స్టార్ట్ చేసాం. కాబట్టి మొన్న కూడా మనకు ఒక పంట ఒక తడికి 1-2 తడులకు పోయిన ఎండాకాలం కష్టమయ్యేటట్టు ఉన్నదన్న మాకు ఇబ్బంది అయింది. అటువంటప్పుడు మీ అందరి దగ్గర బోర్లు ఎన్ని ఉన్నాయి, ఆ బోర్లతోనే ఒక తడన్న వస్తుందా లేదని అన్ని తీపిచ్చాం. అంటే మేము అంతా చేసినప్పుడు తప్పనిసరిగా మీ అందరూ బాధ్యతగా మన పంటలు మనం పండించుకునే విధంగా నీళ్ళని అవసరం ఉంటేనే వాడుకుంటూ, అవసరం లేనప్పుడు ఇంజనీర్లతో పని చేయిస్తే మనకి ఈ పంట వస్తుంది. మళ్ళీ రెండో వర్షాకాలం కూడా నాటు పోసేటట్టు వీలు ఉంటుంది. అదేవిధంగా ఒక ఈఎన్సీ ఇరిగేషన్ ఆయన శ్రీరామ్ సాగర్లో నీళ్లు మాకు అటు తీసుకుపోతాం, మీకు నిజాం సాగర్కి వెళ్ళి తీసుకోండి అని చెప్పడం జరిగింది. మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చినప్పుడు నేను ఆ రోజు ఆయనకు బాగా కోపగించాను, ఇంజనీర్ నువ్వు అన్నీ ఏదో చెప్తా ఉన్నావు అని కోపగించాం. కాబట్టి తప్పనిసరిగా వాటర్ని కరెక్ట్ యూజ్ చేసుకోండి.
మళ్ళీ ఇదంతా శ్రీరామ్ సాగర్కి వెళ్ళి లాగుతున్నాం, మళ్ళీ శ్రీరామ్ సాగర్కి వెళ్ళి పోతాయి. అవి మీరు ఆలోచించుకోవాలి. అదేవిధంగా నేను మొన్న నుంచి బాగా తిరుగుతూ ఉన్నాం, స్టడీ చేస్తూ ఉన్నాం. మన భూములన్నీ ఒక వరితో బాగా ఆల్టర్నేట్ క్రాప్స్ పెట్టుకోమని, మీకు కూడా ఎవరన్నా పంట పండించుకుంటూ వాళ్ళు, కూరగాయలు అలవాటు ఉన్నోళ్ళు కూరగాయలు హాఫ్ ఎకర్ వేసినా పందిరేస్తే బాగా వస్తున్నది పంట అని చెప్తా ఉన్నారు. ఎకరానికి 10 టన్నులు బీరకాయ, కాకరకాయలు వస్తున్నాయని చెప్తా ఉన్నారు. కాబట్టి మీరు అప్లికేషన్ పెట్టుకోమన్నాం. దానికి 3 లక్షలు అయితే ఎకరంకు, హాఫ్ ఎకర్కు 1.5 లక్షలు అయితే మేము 75,000 ఇస్తాం, మీరు ఒక 75,000 వేసుకుంటే మరి పందిరి వేసుకోవచ్చు. వీడు మన ఎవడు ఈయన మనోడు పండిస్తాడు కదా, గోవర్ధన్ రెడ్డి పండిస్తున్నాడు చూడు.
గోవర్ధన్ రెడ్డి.
ఆ పందిరి కూడా మంచిగా గట్టిగా మళ్ళీ 10 సంవత్సరాలు ఉండేటట్టు పందిరి వేసుకుంటే మరి దాన్ని కూడా దరఖాస్తులు పెట్టుకున్నట్టున్నారు. మరి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మేము సబ్సిడీస్ ఇస్తాం. వైర్లు కూడా మంచి వైర్లు వేసుకోవాలి, జంగు రాకుండా. కాబట్టి అదొకటి. సెకండ్, షుగర్ కేన్, చెరుకు తోట. మరి ఫ్యాక్టరీ మనం లోనేమో కట్టేసినాం. గత ముఖ్యమంత్రి కేసీఆర్ మరి ఫ్యాక్టరీ నడుపుతామని, నడిచే ఫ్యాక్టరీని నడుపుతాము, గవర్నమెంట్ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ప్రభుత్వం తీసుకోక వాళ్ళు నడిపేటోళ్ళని కూడా నడపలి లేకుంటే దాని మీద కేవలం 120 కోట్లది 380 కోట్లు అయింది. దాన్ని మనం బ్యాంకర్స్తో మాట్లాడి 200 కోట్లు లోన్ కూడా కట్టాం. మరి దాన్ని బోధన్ షుగర్ ఫ్యాక్టరీ నడపడానికి గవర్నమెంట్ తయారున్నది. కానీ మీరు షుగర్ కేన్ పెడతారా పెట్టరా? పెడితే మేము అధికారులకు అడిగినాం, కన్సల్ట్ అధికారులకు అడిగితే 60 టన్నులు వస్తాయని గ్యారెంటీ ఇస్తూ ఉన్నారు. మరి ఒక టన్నుకు 3,000, 3,300 దాకా ఇస్తూ ఉన్నారు. కాబట్టి మీకు 2,20,000 పంట వస్తుంది 60 టన్నులు తీస్తే. మరి దాన్ని కూడా తొందరగా ఆలోచించుకొని ఈ సంవత్సరం మీరు ఏదైనా ప్లాంటేషన్ చేస్తే నెక్స్ట్ ఇయర్ మనం షుగర్ ఫ్యాక్టరీ నడపడానికి కూడా ప్రభుత్వం ముందుకు వస్తుంది.
సార్, రేపటి పర్యటన గురించి చెప్తారు? రేపు మంత్రుల పర్యటన.
అది ఇప్పుడు ఏముంటుంది. నేను హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు మనకు మెడికల్ కాలేజు హాస్పిటల్ పెద్దదైతే డాక్టర్స్ ఎక్కువ వస్తే మన ప్రజలకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఆనాడు మెడికల్ కాలేజ్ కట్టాం. 500 బెడ్ల హాస్పిటల్ కట్టి స్టార్ట్ చేశాం. డాక్టర్స్ కూడా తెలంగాణలో మన నిజామాబాద్లో చదువుకున్న వాళ్ళు సెకండ్ దాంట్లో వస్తూ ఉంది. కాబట్టి ఇంకా కొందరు డాక్టర్స్ తక్కువ ఉన్నారు, కొన్ని ఎక్విప్మెంట్స్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి రేపు మెటర్నిటీ వార్డ్ జనరల్గా ఈ మెటర్నిటీ వార్డు సపరేట్గా ఉండాలి కాబట్టి మెడికల్ కాలేజీలో ఉండదు కాబట్టి దాన్ని ఈ ప్రభుత్వం లేక లేక బాగా లేటు కట్టేసే దాన్ని ఇనాగ్రేషన్ చేయడానికి మన హెల్త్ మినిస్టర్ రాజనరసింహ గారు పొద్దున వస్తూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా అదేవిధంగా మన రెంజల్ హాస్పిటల్ కూడా ఇనాగ్రేషన్ చేసుకొని మనకు బోధనలు ఎక్కడైతే డాక్టర్స్ తక్కువ ఉన్నారో అది తీసుకొచ్చి ఆయనకు రిప్రజెంటేషన్ చేసి బోధన కానీ నిజామాబాద్ కానీ ఆర్మూర్ కానీ వేరే హాస్పిటల్స్లో డాక్టర్లు 4 గంటలకు మీటింగ్ పెట్టుకుంటాం. కలెక్టరు డాక్టర్లు మేము మీటింగ్లో ఏదైతే అవసరాలు ఉంటాయో అవసరాలు తప్పనిసరిగా వారి దృష్టికి తెద్దాం.